నియోజకవర్గం మన నాయకులైనటువంటి మామిడిపల్లి జయప్రకాష్ గారు జేపీ గారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు వచ్చినటువంటి పిలుపు మేరకు బాబు సూర్యుడి మోసం చేయడం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేదు ఏర్పాటు చేయటటువంటి ఈ సభకు అంతరాయం కలిగింది అయితే అక్రమంగా మన రామచంద్ర రామచంద్రారెడ్డి గారు కుమారుడు రెడ్డి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైలు పంపించినారు అయితే ఈ రోజున మన జేపీ గారు అక్కడికి మిథున్ రెడ్డి గారిని కలవడానికి అని చెప్పి అతను కన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళేసారు అందుకనే ఈ మీటింగ్కి నేను నిర్వహించాల్సి వస్తుంది ఇది చాలా బాధాకరం అయినా సరే ఈ మీటింగ్ ఇప్పుడు ఉన్న ప్రజలు మన వైఎస్ఆర్ పార్టీని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ కూడా మా స్వాగత శుభాంజనం చెప్తున్నాను అయితే మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు నష్టపోయారు ప్రజలు నష్టపోయారు ఎవరు నష్టపోయారు ఆడపడుచులు నష్టపోయారు మనకి అమ్మఒడి ఇప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం అయ్యింది అయినా ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇస్తామని చెప్పిన వాగ్దానాలు ఏమీ కూడా వాళ్ళు నెరవేర్చకుండా ప్రజలు మోసం చేశారు అంటే ఈ ఏడాది కాలంలో చేసిన ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల్ని వెన్నుపోటు పొడిచారని చెప్పాలి ఇంకా ఈ రోజున కూటమి ప్రభుత్వం నేను ఒకటి అడుగుతున్నాను ఇంకెంతకాలు ఈ డ్రామాలు చేస్తూ రైతులను మొదలు పెడతారు పనులు నీళ్ళు పబ్లిసిటీ మాత్రం ఫుల్గా చేస్తున్నారండి ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు పంట వేసిన తర్వాత పంట నష్టపోయిన వారికి రైతులకు అండగా బీమా చేసి ప్రతి ఎకరానికి ఈ క్రాప్ చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆర్బీఆర్ లో కూడా ఆ తరలో పారదర్శంగా రైతులకి ఉచిత పంటలో బీమా వైఎస్ఆర్ సిపి పార్టీ అమలు చేస్తే ఈ కోటమి ప్రభుత్వం మాత్రం ఈ పంటలకు కానీ ఏమీ కూడా ఎత్తివేసే పద్ధతిలో ఈ కూటమి ప్రభుత్వం కనబడుతుంది అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాకండి ఎవరు నష్టపోలేదు మహిళలు నష్టపోయారు ఎవరు నష్టపోయారండి మహిళలు నష్టపోయారు మళ్ళీ ఇంకోటి ఇంకెవరు నష్టపోయారండి కష్టంలో ఉన్న పేదవాడు నష్టపోయాడు మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఎవరు నచ్చిపోయారండి నష్టపోయారు అయితే అప్పుల పాలైతే కానీ వైద్యం అందిన పరిస్థితికి వెళ్ళిపోయారు రోజు కూటమి వరకు ఈ రోజు మనం ఆరోగ్యశ్రీ అప్పట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ప్రతి మనిషికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా వెళ్ళి దర్జాగా వైద్యం చేయించుకొని వచ్చేటప్పుడు కూడా పేదవాడు ఎప్పుడు కూడా ఇంటికి వెళ్తే ఏ ఖర్చులు ఉండవు అతను ఎలా బతుకుతాడని చెప్పి అతనికి వెళ్ళేటప్పుడు హాస్పిటల్లో ఆపరేషన్ అయిపోయిన తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయిపోయిన తర్వాత ఆపరేషన్ వెళ్ళేటప్పుడు ఐదు వేల రూపాయలు జేబులో పెట్టి సొంత మామేగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసే ఐదు సంవత్సరం కానీ ఈరోజు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మేము కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జగనన్నతోనే ఉంటామని జగనన్నకి అభిమానులు కాదు జగనన్నకి సైనికులుగా పనిచేస్తామని ప్రతి ఒక్క కార్యకర్త చెప్పుకోవడం నిజంగా ఓడిపోవడం కూడా మనకి తాళరెత్తుకునే రోజులు తాళరెత్తుకునే రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ఎవరిని మనం డబ్బులు వసూలు చేయాల ఎవరి దగ్గర మనం తీసుకోవాలా ప్రజలకు సర్వీస్ చేసే ఈ రోజు కూడా మా కోణి గ్రామంలో కొంత పొలం ఉంది ఆ పొలాలు ఆయకట్టు ఈ రోజు కూడా వాటర్ లేదు ఎందుకు వాటర్ లేదండి ఇవ్వలేదో పల్లలు కడుతున్నారని చెప్తున్నారు మన మే నెల ఏప్రిల్ నెల జూన్ నెల ఏం చేశా సార్ ఏమీ చేయలేదు అవన్నీ మనం కూడా ఎకనిస్ట్ మాటలు కూడా మనం ఎక్కడ మాట్లాడుకోవద్దు ఇప్పుడు మనం చెప్పినప్పుడు షూ మనం బాబ్ షూర్కి మోసం గ్యారే అనే పదాల మీదే మనం మాట్లాడుకోం ఎవరికి కూడా వ్యక్తిగతంగా మనం ఏ మాటలు మాట్లాడుకోవద్దు అయితే ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటి మాత్రం చెప్తున్నాను ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది మాత్రం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడతారు ఎందుకంటే ప్రతి పేదవాడి కుండీల్లో కూడా ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి హృదయంలో ఆయన నిలిచిపోయి ఉన్నాడు అలాంటి కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక కూటమి ప్రభుత్వం అనివార్య కార్యాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి అయినా సరే మనకి ఏలూరికి మంచి ఇన్ఛార్జ్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఇన్ఛార్జ్ అంటే ఆయన ఎవరి దగ్గర దోసుకోలే ఆయన ఎవరి దగ్గర తినాల ఆయన కష్ట చేతం మీద పురుగు మందులు అమ్ముకొని కష్టపడి ఒక ఏలూరు ఇన్ఛార్జ్ ఏపీ గారిని నాయకత్వంగా బలపరిచి నేను కార్యకర్తకు నేను అండగా ఉంటాను వైఎస్ఆర్ సిపి పార్టీ నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి చర్చ వద్ద అయినా సరే ఆయన ఎక్కడ రౌడీయుధం చేయాల మనం ఎప్పుడు రౌడీయుజం చెయ్యం మనకల్లా రౌడీజం కాదు పేదవాడి గుండెల్లో ఎప్పుడైనా సరే అర్ధరాత్ర అయినా సరే వాళ్ళ గుండెల్లో మనం నిలిచిపోతే వాడే నాయకుడు అవుతాడు అంతే తప్ప రౌడీయుజం చేసి ఈ వైఎస్ఆర్ సిపి కార్యకర్త ఎవడో కూడా రౌడీ చేయడు అయితే దయవుంచి మన మిథున్ రెడ్డి గారు వెళ్ళటం వల్ల మన జేపీ గారు ఇలా ఆలస్యమైంది అందుకనే రాలేదు రెండు మాటలు మేడం మాట్లాడమని కోరుకుంటున్నాం నమస్కారం అండి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం కొన్ని అనివార్య కారణాల వల్ల మనం జేపీ గారితో మాట్లాడలేకపోతున్నారు దయచేసి అందరు అర్థం చేసుకోండి విషయం ఏంటంటే అసలు ఇక్కడ పెట్టిన కార్యక్రమం ఏంటంటే బాబు షూరిటీ మోసం గ్యారెంటీ జస్ట్ మనం మాట్లాడుకోవడానికి ప్రజలకు తెలియజెప్పడానికి మోసం ఎక్కడ జరిగిందని చెప్పడానికి మాత్రమే మీటింగ్ అండి ఉంది కానీ ఇక జరుగుతున్న సిచ్యువేషన్ అంతా మీ అందరూ ఇందాక నుంచి చూస్తూనే ఉన్నారు కాబట్టి ఎలా జరిగింది అనేది ఆల్రెడీ మన క్యూఆర్ కోడ్ తీస్తే ఆల్రెడీ చాలా మందికి లింకులు ఉన్నాయి కాబట్టి అందరికీ తెలిసిపోయింది ఆల్రెడీ సంవత్సరం నుంచి పడుతున్నారు కదా బాధ నెక్స్ట్ వచ్చేది మన గవర్నమెంట్ కాబట్టి జగన్ కళ్యాణ్ అడుగు జాడల్లో నడవడమే మనకు మనకి ఇచ్చిన సందేశం కాబట్టి జగన్ గారు ఏం చెప్పారో అది మాత్రమే నడుస్తాం మనం మనం ఎక్కడికి గొడవలు వెళ్ళదు అని చెప్పారు అలాగే మనం ఏం గొడవలు చేయము ఎవరిలోని మన ఇంట్లో మనం మీటింగ్ పెట్టుకుంటానని చెప్పాం బట్ ఒప్పుకోలేదు అధికారంలో ఉన్నారు కదా అంతే కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా సమయానం పాటించి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో దీన్ని ఏ కాంట్రవర్సీ చేయకుండా మన పార్టీకి చెడ్డ పేరు రాకుండా నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన సూర్యప్రకాష్ గారికి మన మామిడిపల్లి జయప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ అండి దయచేసి ఎవరు చేయద్దు మీకు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎవరు ఎందుకు వాళ్ళు వెళ్ళిపోదాం తర్వాత ఈ ఈ కార్యక్రమాలు ఏం చదువుకోట్టు మనం మనం మంచి చేస్తున్నాం కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాలని తగ్గాలి మనం ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నన్ను నమ్మి వచ్చినందుకు అలాగే జయప్రకాష్ గారిని నమ్మి ఈ మూడు గంటలు నాలుగు గంటల సేపు కూడా ఎంతసేపు ఇబ్బంది పెట్టినందుకు నేను క్షమాపణ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కూడా నిజేత పెట్టి దండ పెడతాను చెప్పి కానీ ఇంకొకసారి ఇలా జరగకూడదు అని మన మిథున్ రెడ్డి గారు అరెస్ట్కి మనం చాలా బాధపడుతున్నాం ఆయన కూడా సౌమ్యుడు అందరికీ కష్టకాలంలో కూడా ఆదుకునే మనిషి మిథున్ రెడ్డి గారు అలాంటి మిథున్ రెడ్డి గారు ఉన్న జేపీ గారు మంచి స్నేహితులుగా గత ఐదారు సంవత్సరాల నుంచి ఆయన మంచి స్నేహితులుగా ఉన్నారు జేపీ గారు ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ అన్నీ మిథున్ రెడ్డి గారు అన్నీ చూసుకునేవాళ్ళు అలాంటి మనిషి ఈ రోజున జైలుకి వెళ్ళడం అలవాటు అయిపోయింది మనం అయితే నా మీద పెట్టారు కేసులు అయినా పెడతారు ఒకటి రెండు పెడతారు అయినా సరే మళ్ళీ నేను తిరిగి వస్తా అయినా సరే ప్రజల్లోనే వంట అయినా సరే ప్రజలతోనే వంట ప్రజలతోనే తిరుగుతా ప్రజలకి హెల్ప్ చేస్తా ప్రజలకి ధైర్యం ఇస్తా ఏదైనా సరే ప్రజల గురించి నా అది మాత్రం నేను గుర్తించుకుంటా నా డివిజన్ లో వైసీపీ జెండా తీరుతా ఏలూరు మరియు జంగారెడ్డి గోడెం జూన్ ఇరవై ఒకటి నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరాన అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్

టీ పదకొండు వందల తొంభై తొమ్మిది షర్ట్స్ ఎనిమిది వందల రూపాయలకే మెన్స్ జీన్స్ కాటన్ రెండు వందల రూపాయల గర్ల్స్ ప్లాసో బాటమ్స్ పై ఫిఫ్టీ ఆఫ్ నాలుగు గర్ల్స్ కాటన్ పై సిక్స్టీ ఆఫ్ ఐదు బాయ్స్ షర్ట్స్ పై సిక్స్టీ ఆఫ్ విచ్ చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డి గూడెం